డాక్టర్ అశోక్ కుమార్ చింతలపూడి అండి. ఇది పల్నాడు హాస్పిటల్, పిడుగురాళ్ల, గురజాల నియోజకవర్గం. చాలా రోజుల నుంచి మేము ట్రస్ట్ యాక్టివిటీస్ ద్వారా గురజాల నియోజకవర్గంలో చాలా పనులు చేస్తున్నాము. బట్ ఏ ఏ నియోజకవర్గం అయినా సరే, ఎవరైనా సరే ముందుకు వెళ్ళాలి అంటే అంటే టూ సెక్టార్స్లో మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. Particularly education system, health system అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. బట్ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మీరు చూసుకున్నట్టయితే గవర్నమెంట్ సెక్టార్లో ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది, ప్రతి బడి కూడా చాలా అప్గ్రేడ్ అయ్యి ఎంతో మందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ టీచింగ్ చేయడం అనేది చాలా, ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే ముఖ్య కారణం ఏంటంటే ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ ఉంటే కనుక మనం ఒకళ్ళకి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. డెఫినెట్గా చదువు మనం ఇవ్వగలిగితే కనుక వాళ్లే పది మందిని ముందుకు తీసుకెళ్తారు అనేది నా నమ్మకం అండి. అదేవిధంగా వైద్యపరంగా ఫస్ట్ టైం మన ఇండియాలోనే ఎవ్వరూ స్టార్ట్ చేయనటువంటి పథకాన్ని, ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేశారు. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే దాన్ని ముట్టుకోవటానికి సాహసించరండి. మహా.